Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో త్రీ మంత్స్ క్రితం నేను తీసాను, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చూసారా, ఉదయం ఫైవ్ థర్టీ అలా అయింది టైము. అప్పుడు మా ఇంటికాడ ఇలాగా మంచు ఉంది. అందరికీ శుభోదయం. ఈ మంచులో ఈ వీడియో తీయడం అనేది నాకు చాలా నచ్చింది. ఎందుకంత ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తున్నానంటే, మా అయ్యన్ బాబు వస్తున్నాడు. అయ్యన్ బాబు మా దగ్గర నుంచి వెళ్ళిపోయి మూడు సంవత్సరాలు అయింది. మా అయ్యన్ బాబు వస్తున్నాడని నేను పొద్దున్నే లేచి ఎన్ని ఏర్పాట్లు చేసి వీడియో తీస్తున్నాను. వాడంటే మాకు ఎంతో ఎమోషనల్. చాలా చిన్న వయసులో ఉన్నప్పుడే వాడు మా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. ఇదే ఫస్ట్ టైం అప్పటి నుంచి మా ఇంటికి రావటం. వాడు రావటంతోనే మా ఆనందానికి అయితే అవధులు లేవు. రెండు సంవత్సరాలు వెయిట్ చేసి వెయిట్ చేస్తే దేవుడు మా పట్ల ఇప్పుడు కరుణించి ఆ బిడ్డను మా దగ్గరికి పంపాడు. ఆడు రాగానే ఈ దిష్టి తీయటం అవన్నీ చూసాము. ఆడు చాలా కొత్తగా అనిపించింది ఆడికి దిష్టి తీయటం, వీడియో తీయటం ఇవన్నీ. వాళ్ళ పిన్ని వచ్చింది, వాళ్ళ పిన్నిని వీడియో కాల్లో చూసాడు. అదే చేసింది వాళ్ళ అమ్మ లేనప్పుడు చాలా చూసింది వాళ్ళ పిన్ని ఆడిని చిన్నప్పుడు. అంత ఎమోషనల్ అయిపోయింది అది కూడా. వాళ్ళ బాబాయ్ వీడియో తీస్తున్నాడు. అలా తీస్తూ ఉంటే దిష్టి తీసి లోపలికి తీసుకెళ్ళటానికి అన్నీ ఏర్పాట్లు చేసాము. లోపల పువ్వులు అవి వేసి అనమాట. కింద ఆడు రాకముందే పువ్వులు అవి వేసి పువ్వుల మీద నడిపిద్దామని ఆయన్ని అలా చేశాను. ఎందుకంటే ఆడు ఫస్ట్ పుట్టినరోజు మా ఇంటికాడే జరిగింది. మా ఇంటికాడ జరిగినప్పుడు ఫస్ట్ టైం వాడిని పువ్వుల మీద నడిపించాము. వాళ్ళ అమ్మ కోరిక కూడా అదే, అలాగే చేయాలనుకుంది. మేము కూడా అలాగే చేసాము. అవి చూసి ఆడు చాలా సంతోషపడిపోయాడు, చాలా ఇదైపోయాడు. పువ్వుల మీద నడవడం, వాడి మీద పువ్వులు వేయటం, ఇదంతా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. అవి చూడగానే అలా నిలబడిపోయాడు. మేము లోపలికి వెళ్ళి వాళ్ళ తాత చెప్తున్నారు, వెళ్ళరా లోపలికి నడుచుకొని వెళ్ళు అని చెప్తున్నారు. ఆటల మీదకి వాడు పరిగెత్తుకొని వచ్చాడు. అప్పుడు మాకు నా చిన్నికి welcome చెప్తున్నట్టే అనిపించింది. మా చిన్ని తల్లి మా ఇంటికి వచ్చింది మళ్ళా అని అనిపించింది. మా చిన్ని తల్లే పువ్వుల మీద నడుచుకొని నా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చినట్టు అన్న ఫీల్ నాకు వచ్చింది. ఆడికి చాలా సరదా వేసింది. మళ్ళీ ఇంకోసారి పువ్వుల మీద నడుస్తానన్నాడు. అలా నడిపి నడిపించాము. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఆడి హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము మేమందరం కూడా. తర్వాత స్నానం చేయించాము. ఆ రోజు భోగి పండగ, పండగ రోజున తీసుకొచ్చామట అండి. ఆ భోగి స్నానం చేసి వాళ్ళ తాత వాడికి చైన్ వేసాడు, మెడలోని చైను, బట్టలు కొని బట్టలు వేసి భోగి పళ్ళు అవి పోసాము. భోగి మంటలు ఫస్ట్ టైం మా ఇంటికాడ భోగి మంట వేసాము వాడు వచ్చాడని. వాడికి సేమియా పాయసము లాంటిది అలాంటిది చేసి పెట్టాను, తిన్నాడు. ఇవన్నీ వాడికి చాలా కొత్త. అక్కడ ఏమి ఇలా చేసుకోరు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ అవన్నీ చూసి భోగి పిడకలు పక్కనున్న ఆవిడ భోగి పిడకలు చేసి ఇచ్చింది మా అయానికి. ఫస్ట్ టైం కూడా ఆడు భోగి మంట చూసి భోగి పిడకలు అవన్నీ వేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మా చిన్ని ఉన్నప్పుడు ఏమనేదంటే, అమ్మ అయానికి భోగి పళ్ళు పోయొచ్చు మనం భోగి పండుగ రోజున అని అన్నది.
అది దాని మాట గురించి ఆ పక్కన చుట్టుపక్కల పిల్లల్ని పిలిచి కొద్దిగా భోగిపళ్ళు అవి పోయడానికి ఏర్పాటు చేసాం. మా ఇంటికాడ ఉన్నప్పుడు ఆవులంటే చాలా ఇష్టపడేవాడు. ఆవు దగ్గరికి వెళ్ళి ఆడుకునేవాడు అన్నమాట. బయటికి ఎక్కడికైనా తీసుకెళ్తే. అలాగే మేము ఉన్న చోటకు ఆవులు ఎక్కువ వస్తాయి, తీసుకెళ్ళి వాడిని ముట్టించాను. చాలా సంతోషంగా పిల్లోడు ఫీల్ అయ్యాడు. ఆవును ముట్టుకొని దాంతో ఆడుకున్నాడు అనమాట. ఆడు ఇక్కడికి మొన్న మళ్ళా వచ్చినప్పుడు కూడా ఆవులతోనే ఎక్కువ ఆడుకున్నాడు. ఆవులకి అరటిపళ్ళు పెట్టడం, లేకపోతే బెల్లం పెట్టడం, ఎక్కువ ఆడుకుంటూ ఉంటాడు ఆవులతోనే. ఇక్కడికి ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ భోగిపళ్ళు పోసినప్పుడు అచ్చు మా చిన్ని ఫేస్ లాగే కనిపించింది. వాడికి బొట్టు పెట్టి అన్నీ చేసాము. చుట్టుపక్కల పిల్లలు ఇద్దరు ముగ్గురిని పిలిచాము. మాకైతే పండగ ఫస్ట్ టైం మా ఇంట్లో చాలా సంతోషంగా మేము పండగ చేసుకున్నామనే చెప్పాలి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.